virat kohli త్వరలో తన ఫ్యామిలీతో కలిసి భారత్ వదిలి లండన్కు షిఫ్ట్ కానున్నాడు. ఎప్పట్నుంచో కలలు కంటున్న తమ జీవితానికి సంబంధించి భార్య అనుష్క, పిల్లలు వామిక, అకాయ్లతో సహా కోహ్లీ లండన్లో స్థిరపడనున్నట్టు తెలుస్తోంది. 2024 ఏడాది ప్రారంభంలో కుటుంబం లండన్కు శాశ్వతంగా వెళ్లవచ్చునని పుకార్లు వ్యాపించాయి. క్రికెట్ రిటైర్మెంట్ తర్వాత మిగిలిన లైఫ్ అంతా యూకేలో గడపాలని కోహ్లీ భావిస్తున్నాడట. కోహ్లీ తరచుగా లండన్ పర్యటనకు వెళ్లి వస్తుండేవాడు. విరుష్క జంట కుమారుడు అగాయ్ 2024 ఫిబ్రవరి 15న లండన్లోనే పుట్టాడు. కోహ్లీ ఫ్యామిలీ కూడా ఈ ఏడాదిలో ఎక్కువగా లండన్లోనే గడిపారు. 2024 టీ20 ప్రపంచకప్ తర్వాత ఫ్యామిలీ కోసం virat యూకేకు వెళ్లాడు. కోహ్లీకి లండన్లో ఆస్తులు ఉన్నాయట. అందుకే కోహ్లీ తన పిల్లలతో కలిసి లండన్ వెళ్లాలని భావిస్తున్నాడని కోచ్ రాజ్కుమార్ శర్మ పేర్కొన్నారు. నా అభిప్రాయం ప్రకారం virat ఇప్పటికీ చాలా ఫిట్గా ఉన్నాడు. అతని వయసు రిటైర్మెంట్ గురించి ఆలోచించే విధంగా లేదు. వచ్చే ఐదేళ్ల పాటు virat క్రికెట్ ఆడతాడు. 2027 ప్రపంచకప్లో కూడా భారత్కు ప్రాతినిధ్యం వహిస్తాడని నమ్ముతున్నాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అద్భుతంగా రాణించి జట్టును విజయపథంలో నడిపించే ఆటగాడు virat. తన కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ ఎప్పుడూ బలంగా ఎదిగాడు అని కోచ్ శర్మ తెలిపారు.